జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ఎండిపోయిన నీ జీవితాన్ని దేవుడు చిగురింపు చేతురు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేశారా? మరి బైబిల్ చదువుకున్నారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. మరి అలాగే మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. చాలా చోట్ల పరిచర్య చేసిన వారిని, సువార్త ప్రకటిస్తున్న వారు చాలా ఆటంకపరుస్తూ ఉంటున్నారు. ఎవరిలో ఈ దుష్ట ఆలోచనలు, ఈ దురాత్మను కలిగి ఉన్నారు, వారికి దేవుడు మారుమనసు దయచేయాలని ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయం ఐదో వచనం. మీరు బ్రతికినట్టు మీలో జీవాత్మను రప్పించుతున్నాను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఎండిపోయిన నీ జీవితానికి నేను నీకు చిగురింపు చేస్తాను, జీవింప చేస్తానని ఈ దినం ప్రభు చెప్తున్నారు. ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనప్పటికీ కూడా, మీరు ఏ విషయంలో వెండిపోతూ, కుమిలిపోతూ, దుఃఖిస్తూ ఉంటున్నారేమో, అయితే దేవుడు నీతో చెప్తున్నాడు, నిన్ను మళ్ళీ ఆయన పునరుద్ధరిస్తాను అంటున్నాడు. అంతేకాదు, నిన్ను మళ్ళీ చిగురింపు చేస్తాను అంటున్నాడు. ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలు వారు వెండిపోయి మొరపెట్టగా దేవుడు వారిని పునరుద్ధరించాడండి. అంతేకాదండి, మనకి యెషయా ప్రవక్త కోసం మనకి తెలుసండి. ఆ అదే యెషయా గ్రంథంలో మరి ఎండిపోయిన ఒక ఎడారిలో, అంటే ఒక గోతులో దేవుడు తీసుకెళ్ళి దింపుతాడు. అది దర్శనం. అయితే తీసుకొచ్చి ఏంటి ప్రభు ఇక్కడ ఎముకల మధ్య తీసుకొచ్చావంటే, నేను చెప్పిన మాటలు ఆ ఎముకలకి చెప్పు, నేను చెప్పినట్టుగా నువ్వు చెప్పు అంటే ఆ ఎముకలు చనిపోయినాయి, ఎండిపోయినాయి, ఏ పాటలకు ఆ పాటలు విడిపోన్నాయి, గుట్లు గుట్లు ఉన్నాయి. ఆ పాటలకి దేవుడి మాట పలకగానే ఎక్కడున్న అవయవాలన్నీ ఒక చోటకు చేరిపోయినాయి. జీవింపు చేయి అనగానే జీవాత్మ వారిలోకి వచ్చి ఆ ఎండిన ఎముకలు మనుషులుగా మారిపోయినాయండి. హల్లెలూయా.
ఇక్కడ ఎముకల విషయమే కాదు, ఇప్పుడు మనం ఈ చదువుకున్న ఈ లేఖనం కూడా ఏం చెప్తుందండి? ఈ యెహెజ్కేలు గ్రంథంలో ఇక్కడ నీ ఎండిపోయిన నీ జీవితం నేను మరలా చిగురింపు చేద్దును. హల్లెలూయా. మీరు బ్రతుకున్నట్టు మీలోకి నేను జీవాత్మను రప్పించుదును. అంటే మన మనల బ్రతుకున్నట్టు జీవాత్మను దేవుడు రప్పిస్తానని చెప్తున్నాడు. ఆ ఎముకల్లోకి జీవాత్మను ఎలాగైతే రప్పించాడో ఆ ప్రవక్త ద్వారాగా ఈరోజు నీలోని నాలోకి కూడా జీవాత్మని ఆయన రప్పిస్తానని ఈ దినము చెప్తున్నాడండి. హల్లెలూయా. ఎండిపోయిన నీ బ్రతుకులకి ఆయన జీవాత్మని చిగురింపు చేస్తాడండి. ఎండిపోయిన నీ జీవితం ఏదైనప్పటికీ కూడా, బిడ్డల విషయమా, భర్త విషయమా, భార్య విషయమా, కుటుంబ బంధు విషయాల, ఏదైనప్పటికీ కూడా, నువ్వు చేసే వ్యాపారాల, లేదా నువ్వు చేసే జాబ్ చో చోట ఏ విషయమైనా సరే ఆయన నిన్ను చిగురింపు చేస్తానని ఈ దినం చెప్తున్నాడు. ఎండిపోయిన నీ బ్రతుకులకి దేవుడు జీవాత్మను పంపిస్తానని చెప్తున్నాడండి. హల్లెలూయా. ఎండిపోయిన ఇజ్రాయేల్ ప్రజలకి మరి స్వర్గం అంటే వాళ్ళు అక్కడ ఎండిపోయి ఉన్నారు, వాళ్ళు ఎంతో కుంగిపోయి ఉన్నారండి కదండి. ఎంతో కుంగిపోయి ఎంతో ఇబ్బంది పడుతున్న సమయంలో దేవుడు వారికి మరి చిగురింపు చేశాడండి. హల్లెలూయా. దేవుడు నీతో చెప్తున్న మాట నీవు కూడా విశ్వసించు, విశ్వసించు, ప్రార్థించు. ఎండిపోయిన నీ జీవితాన్ని ఆయన చిగురింపు చేస్తాడు. ఎండిపోయిన నీ బ్రతుకుని పునరుద్ధరిస్తాడు. అది నీ సేవా జీవితమే అవ్వచ్చు, పరిచర్య చేయొచ్చు. నువ్వు దేవుడి పరిచర్యలో ఏ కోణంలో నువ్వు వెళ్తున్నా సరే దేవుడు నీకు జీవాత్మతో నింపి చిగురింపు చేస్తానని చెప్తున్నాడండి ఈ దినం. హల్లెలూయా. పరిచర్ని ఆత్మని నీలో జీవింప చేస్తాడండి ఆయన. నువ్వు విశ్వసిస్తున్నావా? విశ్వసించిన వాడు కలవరపడడని లేఖనాలు సెలవిస్తున్నాయి. నువ్వు బహుశా కలవరపడుతూ ఉంటున్నావేమో, అందుకే నీ బ్రతుకు ఎండిపోయినట్టే ఉందేమో, ఇంకా ఎండిపోయిన మోరులా ఉన్నావేమో. నువ్వు చిగురించాలి. ఎలాగంటే యెషయా ప్రవక్త వాళ్ళ గ్రంథంలో చెప్తారు కదండి, యెషయా మధ్య నుంచి అంటే చిగురు పుట్టినంట. అంటే ఒక మోడు, ఆ మోడుని కొట్టేస్తారు, అది అలా వదిలేస్తారు. వదిలేస్తే వర్షంకి వెండుతూ, ఎండకి వర్షానికి తడుస్తూ, ఎండకి వెండుతూ, చలికి ఒలుగుతూ ఆ మోడు ఒక దినాన్ని చిగురింపుస్తుందంటే నా మోడు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, టెక్నాలజీ మారి కొలిది చెట్లకి మరి వారు ఒక గార్డెన్లా పెంచుకుంటున్నారు. ఎన్నో చరిత్రలు ఉన్న చెట్లని మరి కింద నుంచి భూమిలోంచి దాన్ని తవ్వి మరొక ప్రాంతాన్ని తరలించి అది చనిపోకుండా ఆ చెట్టుకి ఒక మానవ మనుషుడే పునరుద్ధరించేలాగా దాన్ని బ్రతికించేలా గొప్ప ఆలోచనలు కలిగి ఉంటున్నాడండి. హల్లెలూయా. దేవుడు సృష్టించిన ఒక మనిషే ఇంత జ్ఞానం కలిగి ఉంటే నిన్ను నన్ను తయారు చేసిన పరమ తండ్రికి ఎంత గొప్ప జ్ఞానం ఉంటుందండి.
నీ బ్రతుకు నా బ్రతుకు వెలిగించలేడైనా? అయ్యో నా బ్రతుకు ఇలాగైపోయిందే, ఏంటి నా జీవితం, ఈ రోగంతో ఈ మంచాన్ని పడే ఉన్నాను అని నువ్వు అనుకుంటున్నావా? ఈ బైబిల్లో చెప్తున్నారు కదండి, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి సముద్రం వాడన ఒక వ్యక్తి అలాగ ఉండిపోయాడంటే అండి. యేసుక్రీస్తు వారు వయసుకంతా ఆయన సముద్రం వాడిన ఉండిపోవడం అనుభవమే ఎక్కువ. ఒక్కరైనా నన్ను ఆ సముద్రానికి తీసుకెళ్తారేమో అని అనుకుంటూ ఉన్నాడంట. అతను దేక్కుంటూ వెళ్ళినా, విశ్వాసంతో దేక్కుంటూ వెళ్ళినా ఈ పాటికి ఆయన స్వస్థ పొందుకుని గొప్పగా ఉండును. కానీ అతడు మనుషుల మీద ఆధారపడినవాడు కాబట్టే గబుక్కుమని, అంటే అక్కడ ఒక సముద్రమైన ఒక దో దేవదూత వచ్చేటప్పటికి ఎవరైతే దాన్ని కనిపెట్టుకొని విశ్వసించి పరిగెడుతున్నారో వారు స్వస్థ పొందుకుంటున్నారు. అక్కడ ఒక్కడు మరి ఇద్దరు స్వస్థ పొందుకుంటున్నారు, అతను అలాగే ఉండిపోతున్నాడు. ఇక్కడ చూసారా, అతను అలాగే ఉండిపోతున్నాడు. ఎందుకు? అతనిలో విశ్వాసం రాలేదు. అతను సంపూర్ణమైన విశ్వాసం పొందుకోవడానికి ఎన్నేళ్ళు ఎదురు చూశాడంటే నా ఆ సముద్ర వద్దన ముప్పై ఎనిమిది సంవత్సరాలంట. యేసుక్రీస్తు వారు రానే వచ్చారు అక్కడికి. ఆయన వచ్చిన తర్వాత ఎవడైనా నన్ను ఆ నీటి దగ్గర తీసుకెళ్తారేమో అనుకునంట. నీవు నేను కూడా ఎవరైనా నాకు సహాయం చేస్తారేమో, ఎవరైనా వస్తారేమో, ఎవరికైనా నా బాధ చెప్పుకుందామేమో అని ఎవరైనా ఎవరైనా అని నువ్వు ఇంకా అలాగ ఉండిపోతూ ఉన్నావేమో. దేవుడు నీతో చెప్తున్నాడు, ఎవరికి ఎందుకు, నువ్వు నాకు వచ్చి మొరపెట్టు, నేను నీ బ్రతుకుని చిగురింపు చేస్తాను, నీ బ్రతుకులో నేను జీవింప చేస్తాను, పునరుద్ధరిస్తానని దేవుడు నీతో చెప్తున్నాడు. విశ్వసించే వాడివి, విశ్వసించే దానివి అయితే వెంటనే నువ్వు మోకరించి ప్రార్థించు. ప్రభా, ఇదిగో ఎండిపోయిన నా బ్రతుకుని చిగురింపు చేయవా, ఎండిపోయిన నా కుటుంబాన్ని చిగురింపు చేయవా, ఎండిపోయిన నా పరిచర్య, నా వ్యాపారం అభివృద్ధి చేయవా ప్రభా, నన్ను మళ్ళీ పునరుద్ధరించవా ప్రభా. ఇంతకాలం వారి వైపు వీరి వైపు చూసుకుంటూ నేను ఇక్కడే సెట్ల పడిపోయినయ్యా, అప్పులు ఊపుల్లో పడిపోయినయ్యా, నన్ను లేవనెత్తవా నా యేసయ్యా అని నువ్వు ప్రార్థించి అడుగు. నీ తప్పులు నువ్వు ఒప్పుకో, ఒప్పుకొని విడిచిపెట్టు. ఇక్కడ ఏమంటున్నాడండి ఇతడు, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండిపోయి అతను ఎవడైనా వచ్చి నన్ను తీసుకెళ్తాడేమో అనుకుంటే ఎవడికి వాడే ఆ సముద్రంలో మునిగి స్వస్థ పొందుకుని వెళ్ళిపోతున్నాడంట. అంటే ఇతను అక్కడ కూర్చొని అలా చూస్తున్నాడు, ఎవరొచ్చి స్వస్థ పొందుకుంటారు, ఎవడ రోగాలతో వారు బాధలు పడుతున్నారు, ఎవరికున్న సమస్యలతో వాళ్ళు పడుతున్నారు. ఏంటి ఇంకో చెప్పాలంటే పల్లెటూరులో నీకే ఒంట్లో బాగోపోయినా పక్క ఊరు వరకు పాకేస్తుంది, సిటీల్లో పాకదు. నువ్వు చనిపోయినా సరే పక్కకు కూడా తెలీదు. నువ్వు అదే ఇంట్లో ఉంటావు, పక్క పోర్షన్లో ఉంటారు, నువ్వు అదే ఇంట్లో ఉండి చనిపోయి పక్కోళ్ళు కూడా తెలీదు. నీ చుట్టాలు ఎవరైనా నీ ఇంటికి వచ్చి నీ విషయం బయటికి చెప్పుకుంటే కానీ తెలీదు. కానీ పల్లెటూరులో అలా కాదు కదండి.
సిటీలు అయిపోయాం మనం అంతానే, సిటీ ప్రపంచం అయిపోయింది మనకి. కాదండి, ఏసైకి మనకి ఎప్పుడూ పల్లెటూరు ప్రపంచంగానే ఉండాలి. ఏసైకి మనకి ఎప్పుడు సిగ్నల్ కలిగే ఉండాలి. మనం సిటీలోకి వెళ్ళిపోకూడదు. సిటీలోకి వెంట వెళ్ళిపోయిన దేవుడితో కలెక్షన్ కట్ అవ్వకూడదు. సిటీ ప్రపంచాలు అయిపోతున్నాయి, ఎక్కడ చూసినా మనుషులతో కలెక్షన్లు కట్ అయిపోతున్నాయి, ఫోన్లతో కలెక్షన్లు ఎక్కువైపోతున్నాయి. ఫోన్తో కాదు, మనసుతో కాదు, దేవుడితో కలెక్షన్ పెట్టుకొని ఉండాలి ఎప్పటికప్పుడు. వీళ్ళొచ్చి నాకు సాయం చేస్తారు, వాళ్ళు వచ్చి నాకు సాయం చేస్తారు, ఎక్కడో నాకు ఇది అందుతుంది అని చూడకు, దేవుడి వైపు చూడు. నీ బ్రతుకు నడిపించేవాడైనా, నీ బ్రతుకును పునరుద్ధరించేవాడైనా, నీ బ్రతుకును నడిపించేవాడు కూడా ఆయనే. ఒక పాట ఉంటుందండి, అది నేను చానాలైందండి విని, నా బ్రతుకు బండి చక్రాలు నడిపించే నీవేనయ్యా అని. అవును నిజమే, బ్రతుకు బండి చక్రాలు లాంటిది నడిపించేది ఏసయ్యే కదా. అలాగా మనం ఆయన మీద ఆధారపడాలి. విశ్వసించు, ప్రార్థించు, కలవరపడకు. దేవుడు నీ పరిచర్ని జీవింపచేస్తాడు, నీ బ్రతుకును జీవింపచేస్తాడు, జీవాత్మను నీలోకి మళ్ళీ పంపిస్తాడు. యెషయా గ్రంథంలో అవి ఎండిపోయిన ఎముకలను ఎలాగైతే జీ దేవుడు పునరుద్ధరించాడో, వాటికి ఎలాగైతే జీవాత్మను ఊదాడో, నీకు నాకు కూడా ఎండిపోయిన బ్రతుకుల్లో మళ్ళీ దేవుడు జీవాత్మను ఊదుతాడండి. హల్లెలూయా. విశ్వసించు, ప్రార్థించు, దేవుడి ఆత్మను మళ్ళీ పొందుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అట్టి కృపాధనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.